నా లైఫ్ ఇలా అయిపోయిందని నేను ఏ రోజు అనుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్నో ఆశలు, ఎన్నో మైల్స్ దాటుకొని నాకు నేను సాధిస్తాను అనుకున్నాను. నేను ఎన్నో బొమ్మలు గీయగలిగాను, కానీ నా జీవితం అనే బొమ్మను నేను గీయలేకపోతానని నేను అనుకోలేదు. అజ్ఞాతవాసం అంటే ఏదో అనుకునేవాడిని. ఇప్పుడు నేను నా ఇంటిని, నా ఊరిని, నా కుటుంబాన్ని అందరినీ వదిలేసి ఇలా దూరంగా వచ్చి ఇలా బతుకుతాను నేను అనుకోలేదు. ఇంకొకటి, అప్పులనే బాధలు ఒకవైపు, బాధ్యతలనే బంధాలు మరోవైపు, నా మనసును చేసే గాయాలు మరెన్నో. ఈ గాయాల నుంచి విముక్తున్నవుదాము అని ఎంత ట్రై చేసినా అలగట్లేదు ఫ్రెండ్స్. విముక్తున్నయ్యి నేను యూట్యూబ్ అనేది నా గోల్ ఫ్రెండ్స్. ఆ గోల్లో నా లైఫ్ అనేది మళ్ళీ బిగిన్ అవుతుందని చెప్పేసి ఎంతో ఆశపడ్డాను. అలా బిగిన్ అవ్వాలంటే మీ దయ ఉండాలి ఫ్రెండ్స్. నా లైఫ్ మళ్ళీ నా పాత ప్రపంచానికి, నా కుటుంబానికి, నా వాళ్ళందరికీ, మళ్ళీ నా స్వస్థలానికి, నేను చేయే మార్గానికి పునాదులు వేసేలాగా నా జర్నీ కొనసాగుతుందో లేదో నాకు తెలియదు. కానీ తండ్రిని కోల్పోయాను, తల్లిని కోల్పోయాను, మరెన్నో బంధాలు బాధ్యతలు పెరిగిపోయినాయి. అప్పులనే బాధలు మరోవైపు, అంతకు మించిన గాయాలు మరెన్నో. ఒక ప్రశాంతంగా గడపాలనే ఆలోచన నా మదిని బాగా తుంచుతుంది ఫ్రెండ్స్. ఆ ప్రశాంతమైన లైఫ్ మరలా వస్తుందో రాదో తెలియదు. నన్ను మీరే వీటన్నిటి నుంచి గట్టెక్కి నా ధ్యేయాన్ని చేరుకునేలా చేస్తారని ఆశిస్తున్నాను.